శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో 2024లో అక్టోబర్ 3వ తారీఖు నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ నవరాత్రులన్నీ కూడా 9 రోజులు పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అమ్మవారికి ఎలా చేయాలి, అమ్మవారి ఏ రూపంలో దర్శనమిస్తుంది అనేది నేను తేలికగా చేసుకునే పూజా విధానం చూపిపోతున్నానండి. దానిలో భాగంగా 7వ రోజు పూజ, 7వ రోజు మూలా నక్షత్రంలో అమ్మవారు సరస్వతీ దేవిగా మనకు దర్శనమిస్తారు. ఈ పూజా వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేశానండి. ముందు నా ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలోకి వెళ్తే ఇక్కడ నిన్న పెట్టిన పువ్వులు కానీ దండలు కానీ అవన్నీ కూడా తీసేసుకోవాలండి. అయితే ఈరోజు అమ్మవారికి తెల్ల పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. నాకు దొరికింది ఒక మాల ఒక్కటేనండి, మామూలు పువ్వులు ఏమి తెల్ల పువ్వులు దొరకలేదు నాకు. సరే, అమ్మవారికి ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో పూజ చేసుకోండి. అయితే నేను ఇక్కడ అమ్మవారి ఫోటోకి మాల ఒక్కటేసానండి, పూలు పెట్టలేదు పైన, మర్చిపోయాను. ఎందుకంటే మాకు చాలా రోజుల నుంచి ఒక చాలా సంవత్సరాలు అయిందండి మేము ఒక చిన్న ప్లాట్ కొనుక్కొని ఉన్నాము. అది ఎప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా మేము అసలు డబ్బులు లేక మా కాడ మేము ఎప్పుడు దాని గురించి పట్టించుకోలేదు. అయితే ఎందుకో మా వారైతే సడన్గా జేసీబీ తీసుకొచ్చి క్లీన్ చేపించేసేసాము. ఈరోజు అయితే అది క్లీన్ చేపించేసి ఎండలో ఉండి ఉండి క్లీన్ చేయించి వచ్చాము మా అబ్బాయి నేను. మా వారైతే డ్యూటీలోనే ఉండి ఫోన్ చేశారండి, ఎప్పుడైనా ఇల్లు కడదామంటే బయటకు వెళ్ళిపోయేవాళ్ళు, ఎక్కడ ఉన్నాయి డబ్బులు అది ఇదని. అట్లా సడన్గా ఈరోజు కట్టాలనుకున్నాము. అయితే అదంతా అయిపోయిన తర్వాత వచ్చేసి ఇల్లు తుడుచుకొని పూజ అంతా రెడీ చేసుకొని ప్రసాదం కూడా చేసుకొని కూర్చొని పూజ చేసుకుంటున్నాను. అయితే అమ్మవారికి పూలు పెట్టాను కానీ మాల వేసాను కానీ పూలు పెట్టలేదు. అయితే మా వారు మా అబ్బాయి కూడా ఇల్లు గురించి మాట్లాడుకుంటున్నారు, అది ఇంట నేను పూజ చేసుకుంటున్నాను. అయితే ఆ దానిలో భాగంగానే ఎందుకో నేను మాల పెట్టాను కానీ పువ్వు పెట్టలేకపోయాను అమ్మవారికి. ఇంకా ఆ తర్వాత అమ్మవారిని క్షమించమని అక్షంతలేసి పాదాల ముందు దండం పెట్టుకున్నాను. అయితే నేను ఈ ఇండ్లు గురించి కూడా అనుకుంటున్నాను, ఇన్ని రోజుల నుంచి అనుకోని ఇల్లు ఇప్పుడు సడన్గా ఏంది ఇట్లా అని ఆ దాంట్లోనే మర్చిపోయానండి. అయితే నాకు అమ్మవారే అనుగ్రహించిందేమో ఈ ఇల్లు కట్టుకునే దానికి కూడా నేను ఒక నమ్మకం వచ్చింది. ఎందుకంటే నేను మామూలుగా వీడియోలు అప్లోడ్ చేసినప్పటికి కూడా ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఈ పూజలు మొదలుపెట్టి చూపిస్తున్నానండి. ఉదయాన తలస్నానం, సాయంత్రం కంఠస్నానం, సాయంత్రం ఇల్లు తుడవటం, తడిబట్ట పెట్టడం ఇవన్నీ చేసుకొని అప్పుడు పూజ చేసుకుంటున్నాను. అప్లోడ్ చేసిన వీడియో అయినప్పటికి కూడా మనం అమ్మవారిని కదా పూజిస్తున్నాం, చాలా నిష్టగా చేసుకోవాలని చేసుకుంటున్నాను. నీసు అలాంటివి వండకుండా ఇంట్లో చాలా పూజ చాలా నిష్టగా చేసుకుంటున్నాను. అందుకనే మా అమ్మ అనుగ్రహించిందని నేను అనుకుంటున్నానండి. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ తర్వాత పూలు పెట్టానండి లాస్ట్లో అమ్మవారికి. తర్వాత ఇక్కడైతే నేను దీపం కుందెలకి అన్నీ చేసుకొని వినాయకుడికి కూడా పూజ చేసుకున్నానండి. ఈ విషయం మీకు చెప్దామని ముందు ఇవన్నీ చెప్పలేకపోయాను. తర్వాత వినాయకుడికి ప్రసాదంగా తాంబూలం అన్నీ పెట్టుకుంటున్నాను చూడండి. ఇంక ఈరోజు కామాక్షమ్మ దీపాన్ని కూడా చక్కగా ఎర్రటి పూలతో అలంకరించాను, చాలా అందంగా ఉంది. తర్వాత ఇవాళ లక్ష్మీదేవి అమ్మవారికి, అన్నపూర్ణమ్మకి, లలితాదేవి అమ్మవారికి, దుర్గాదేవి అమ్మవారికి, దుర్గాదేవి అమ్మవారు అంటే ఈరోజు సరస్వతీదేవి అమ్మవారి రూపంలో ఉంటుంది కాబట్టి అమ్మవారిని కూడా చక్కగా తలుసుకుంటూ పూజించండి. అమ్మవారిని పూజించడం వల్ల మంచి తేజస్సు, చదువు అన్నీ బాగా వస్తాయండి. చదువు ఉంటే అసలు మనిషికి తెలివి ఉంటుంది అంటారు. చదువు లేనిది ఏం చేయలేము అంటారు. ఆ చదువే మనకి అన్నం పెట్టద్దండి. ఇంక ఇక్కడైతే ఆ వినాయకుడి పూజ అయ్యి హారతి అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే అమ్మవార్లకి పూజ చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఫోటోకి పైన పూలు పెట్టలేదు. నేను వీడియో అంతా అయిపోయినాక చూసుకున్నానండి, పెట్టలేదు. వాళ్ళు ఇల్లు గురించి మాట్లాడుతుండేలేక అలా ఆలోచిస్తూ, అమ్మ నువ్వు ఇంత తొందరగా మాకు ఇల్లు కట్టుకునేదానికి కూడా అవకాశం ఇచ్చేవా తల్లి అనుకుంటూ మర్చిపోయాను. అమ్మని ఆరాధిస్తా మర్చిపోయాను నేను. ఆ తల్లికి కూడా కోపం రాదులే, తన బిడ్డలు చేసే పనులు తనకు తెలుసు కదా. ఇంకా తల్లికి దండం పెట్టుకున్నాను, ఇటు జరిగింది తల్లి క్షమించు అని. ఇంక ఇక్కడైతే అమ్మవారికి నేను పువ్వులు, అక్షంతలు, గంధం, కుంకుమ అన్నీ పెట్టుకున్నానండి. అన్నీ పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. అయితే ఈరోజు సరస్వతీదేవి అమ్మవారు అవతారం కదండి. ఎవరికైనా పిల్లలకి బుక్స్ కానీ అలాంటి దానం చేస్తే కూడా చాలా మంచిది. సరస్వతీదేవి అమ్మవారి గుళ్ళకి వెళ్ళి పిల్లల్ని తీసుకుపోయి చక్కగా పూజ చేయించి, లేకపోతే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా పిల్లల్ని పెట్టుకొని పూజ చేయిస్తే చాలా మంచిదండి. అమ్మవారికి సరస్వతి అంటే చదువుల తల్లి కదా. చదువు పిల్లలకి చాలా ముఖ్యం. ఇలాంటి పూజల్లో పాల్గొంటే పిల్లలు కానీ కొంచెం బుద్ధి, మంచి మనసు, ప్రతి ఒక్కరిని గౌరవించే విధానం కూడా వస్తుందంటారు అమ్మవారిని పూజించడం వల్ల. పిల్లల్ని మనం కూడా పిల్లల్ని ఇంట్లో ఉన్న పిల్లల్ని పూజ చేసేటప్పుడు పక్కన కూర్చోబెట్టుకొని, ఇవి సరస్వతీదేవి చదువుల తల్లి, మీకు విద్య బుద్ధి అది అన్నీ ఇచ్చే తల్లి అని చెప్పుకుంటూ వాళ్ళకి నేర్పిస్తే పూజ చేయండి. వాళ్ళ చేత చేయిస్తే ఇంకా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది పూజ అంటే ఏంది ఏందని. తర్వాత నేను ఇక్కడ ఒక 4 పెన్సిల్ తీసుకున్నానండి. ఈ పూజలో పెట్టి ఎవరికైనా పిల్లలకి ఇద్దాం, చిన్నపిల్లలకని. మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు. మా అబ్బాయి ఏమో పెద్దోడయ్యి జాబ్ చేస్తున్నాడు. ఇంకా తర్వాత అందుకని 4 పెన్సిళ్ళు తెచ్చాను, ఎవరికైనా చిన్న పిల్లలకి ఇద్దామని. పెన్సిళ్ళతో రాసుకునే పిల్లలకి ఈ పూజలో పెట్టిస్తే చాలా మంచిది కదండి. ఎందుకంటే పూజ చేసిన పెన్సిల్తో రాస్తే చాలా మంచిదని నాకు నమ్మకం. మా పిల్లలు చిన్నప్పుడు వినాయక చవితి అయితే బుక్స్ అన్నీ పెట్టుకునేవాళ్ళండి. సరస్వతి పూజ ఊర్లో ఉన్నప్పుడు నేను ఎప్పుడు చేయలేదు.
ఇంక ఇప్పుడైతే చేసుకుంటున్నాం, బాగుంది. నాకైతే ఈ పూజ చేసిన దానివల్ల నిజంగా అమ్మవారు కరుణించి నాకు ఇట్లా చేసిందేమో ఇల్లు గురించి అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ సంతోషంలో అమ్మవారికి పూలు పెట్టడం మర్చిపోయాను. ఇంకా అయితే ఇక్కడ పెన్నులు కూడా పెట్టి, పెన్సిళ్ళు కూడా పెట్టి చక్కగా వాటి మీద కూడా కొంచెం గంధం, కుంకుమ, అక్షంతలు వేసి దండం పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి పాదాలకు కూడా అక్షంతలతో పూజ చేసుకున్నానండి. తర్వాత కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి ఈరోజు పళ్ళు ఏమి లేవండి, ఖర్జూరాలు పెట్టి తాంబూలం పెట్టాను. పళ్ళు లేనప్పుడు ఖర్జూరాలు పెట్టుకోవచ్చండి, చాలా మంచిది ఇట్లా పెట్టుకుంటాం కూడా. తర్వాత ఈరోజు అమ్మవారికి తెలుపు రంగులో పాయసం చేశానండి. ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేసి అమ్మవారికి నివేదన చేశాను. ఆ తర్వాత హారతి ఇచ్చుకుంటున్నాను. ఈ హారతితోటి అమ్మవారి పూజ అనేది పూర్తవుద్ది. హారతి ఇచ్చుకున్న తర్వాత అక్షంతలు తీసుకొని అమ్మవారి పాదాల ముందేసి అప్పుడు చూశానండి నేను దండం పెట్టుకునేటప్పుడు పువ్వు పెట్టలేదు, పూలు పెట్టలేదని. అయితే చాలా బాధగా అనిపించింది నాకు, అరే పూలు పెట్టలేదు అని. వీడియో ఆపేద్దాం అనిపించింది, కానీ ఇంత చేసిన తర్వాత వాళ్ళకి చెప్పాలి కదా వీడియోలో మాకేం జరిగింది అనేది, నేను ఎందుకు పెట్టలేకపోయాను అనేది చెప్పాలని నేను ఇంకా వీడియో అప్లోడ్ చేస్తున్నాను తప్పకుండా. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి అందరికి కూడా హారతి చూపించుకొని మనం కూడా హారతి తీసుకోవాలండి ఈరోజు. ఇంకా ఈ పూజ సామాన్ మీద అంతా కూడా చక్కగా నీళ్ళు చల్లుకొని ఇట్లా అమ్మవారికి హారతి చూపించుకోవాలి, నివేదన చేయాలి. తర్వాత మనం కూడా దండం పెట్టుకోవాలి. ఇప్పుడు అక్షంతలు తీసుకొని అమ్మవారి పాదాలు ముందేసి ఏదైనా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు క్షమించు తల్లి అని మొక్కుకోవాలి. అమ్మ ఆ సరస్వతి తల్లి, చదువుల తల్లి, మా పిల్లలకి మాకు మంచి బుద్ధినిచ్చి మంచి చదువునిచ్చి మమ్మల్ని దీవించు తల్లి అని మొక్కుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.